మిథున వాళ్ళ అక్క ఏమో తో మార్కెట్కి అయితే వచ్చారనమాట. అందరు ఇద్దరు కూడా సరదాగా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దేవ పనిచేసిన వానర్ అయితే నడుచుకుంటూ వస్తున్నారనమాట. వైట్ పంచి వైట్ షర్ట్తో వచ్చి దీనికైతే వార్నింగ్ ఇవ్వడానికి మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. నువ్వు దేవాతో ఉండడానికి వీలు లేదు, నువ్వు నీకు దేవా మనసు ఎప్పటికీ నచ్చదు అని చెప్పేసి అయితే చాలా చెప్తూ ఉన్నాడు అనమాట. మా ఆయన నుంచి మా ఆయన నీ దగ్గర నుంచి నేను మీ వృత్తిలో మీ రౌడీ వృత్తిలో నుంచి బయటకు తీసుకొస్తాను, అదే నా డ్యూటీ అని చెప్పేసి అయితే మా ఇద్దరు బంధం ఎవరు విడదీయలేనిది అని చెప్పేసి అయితే వార్నింగ్ అయితే గట్టిగా ఇస్తూ ఉంటుంది అనమాట. అక్కడ ఉన్న వాళ్ళ ఓనర్ అయితే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో దేవా దగ్గర నుంచి, లేదంటే నీకు దేవా దక్కడు అని చెప్పేసి అయితే వార్నింగ్ అయితే ఇస్తూ ఉన్నాడు అనమాట. దేవాని నీ నీ దగ్గర నుంచి ఎలా బయటికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట మిథున. ఆ మాటలకేమో అక్కడ ఉన్న వానర్ అయితే చాలా షాక్ అవుతూ ఉన్నాడు. ఈవిడికి జస్ట్ వార్నింగ్ ఇస్తే సరిపోనట్లుంది, మన దారిలో మనము ఈ చూపించాలి ఈవిడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. ఈ పాప చాలా మొండిగా ఉంది అని చెప్పేసి అయితే మిథునాకు అంటూ ఉన్నాడు అనమాట వాళ్ళ రౌడీలతో. వానర్ అయితే చాలా గర్వంగా వెళ్తుంది అనమాట. If you like this video please like, share, subscribe.